నమస్తే, welcome to R P seven T V news. Nirmal జిల్లా కేంద్రం నర్సాపూర్ మండలంలోని అంబకంటి, తిమ్మాపూర్, గొల్లమాడ గ్రామాలలో పార్లమెంట్ ఎన్నికలు సమర్థిస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణక్కను గెలిపే లక్ష్యంగా ప్రచారంలో బార్ కౌన్సిల్ అసోసియేషన్ నిర్మల్ జిల్లా అధ్యక్షులు న్యాయవాది అల్లూరి మల్లారెడ్డి బృందం ప్రచారంలో వేగంగా ముందుకు సాగుతున్న కాంగ్రెస్ అభిమానులు ప్రచారంలో భాగంగా న్యాయవాది అల్లూరి మల్లారెడ్డి మాట్లాడుతూ ఆదిలాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణక్క చేతు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల రిజర్వేషన్లు అంశంపై కార్మిక, కర్షక, విద్యార్థి మేధావులు ఏకతాటిపైకి వచ్చి కాంగ్రెస్ను గెలిపించాలి. నాలుగు వందలపై అబద్ధాలు చెప్పేది బీజేపీని చిత్తుగా ఓడించాలి. బీజేపీ, టీఆర్ఎస్ను ప్రజలు ఎవరూ నమ్మే స్థితిలో లేరు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించి ఆదిలాబాద్ గొంతు పార్లమెంట్లో వినిపించే అభివృద్ధికి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఇస్తున్నారు, మాకేమి ఇస్తారని అందుకోసం మీరంటే
ఓడి ఓడి సార్ నమస్తే.
పెడితే యాభై రెండు కేసులు ఉన్నాయి ఈమె మీద. ఇప్పుడు ఉన్నటువంటి లీడర్లు అంతా ఓళ్ళన్నా ఆడోడన్నా చిన్నగా ఎమ్మెల్యే కాగానే మినిస్టర్ కాగానే వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు. కానీ ఈమెకి ఏమైంది, యాభై రెండు కేసులు మోస్తున్నది. ఈమె గరీబ్ ఆమె, ఈమెను మీరేం అడగకుండ్రి. మీకు గెలిచిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి మీకు ఏ పనులు అంటే ఆ పనులు చేస్తుంది. మీరు మద్దతు ఇయ్యుండ్రి, ఈమెను గెలిపియుండ్రి. ఏదన్నా పని చేసింది అంటే కాంగ్రెస్ చెప్పుకుంటున్నారు, కానీ ధరలు ఎంత పెరిగినాయో వాళ్ళు చెప్పడం లేదు. పదేళ్ల కింద కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాలుగు వందల యాభై రూపాయలకు సిలిండర్ ఇచ్చింది. ఈ పదేళ్ళ పువ్వు గుర్తోళ్ళు, కారు గుర్తోళ్ళు ఆ నాలుగు వందల యాభై సిలిండర్ను పన్నెండు వందల యాభై రూపాయలు చేసిండ్రు. మళ్ళీ మీకు అందరికీ బస్సు ఫ్రీ ఇచ్చిండ్రు.
కానీ ఇప్పుడు సిలిండర్ డబ్బులు ఏడ పడుతున్నాయి?
ఇప్పుడు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నారు.
అకౌంట్ కంపెనీోడికి ఇస్తే వాడు బయట అమ్ముకుంటాడు కాబట్టి అకౌంట్ ఏ రకంగా ఇవ్వాలి?
అయితే కొందరు ఏమంటున్నారు అంటే మాకు సిలిండర్ ఐదు వందలకి ఇస్తలేరు, పైసలు తీసుకుంటున్నారని.
బ్యాంక్ వాడికి ఇస్తేనేమో బ్యాంక్ వాడు షాప్లో ఉన్న పట్టుకుంటున్నాడు, డోక్రా ఉన్న పట్టుకుంటున్నాడు.
తీసుకుంటారు. సిలిండర్ దుకాణం గవర్నమెంట్ వాళ్ళది కాదు, అది అది ప్రైవేట్ దుకాణము.
దానికి సపరేట్ అకౌంట్ తీయాలనేది.
అక్కడ మీరు సిలిండర్ కొన్నప్పుడు వాడు పదకొండు వందల రూపాయలు తీసుకుంటాడు. కానీ ఆ తర్వాత మీ అకౌంట్లో ఎంత అయితే డబ్బులు ఉన్నాయో అంత డబ్బులు మీ అకౌంట్లో పడతాయి. మీకు సిలిండర్ ఐదు వందల రూపాయలకే పడుతుంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి ఇప్పుడు పైసలు వేయడానికి వీలు లేదు కాబట్టి నిన్నటిదాకా సల్ల ప్యాకెట్లు తీసుకొని పోతే సల్ల ప్యాకెట్ల మీద కూడా కేసు పెట్టిండ్రు. ఇప్పుడు వాళ్ళు సల్ల ప్యాకెట్లు తీసుకుపోయి తాళ్ళ మీదకి అలా సల్ల ఓపించి సల్ల తాగిపించి మీరు ఓటు అడుగుతున్నారు అని చెప్పేసి. కాబట్టి ఎన్నికల దాకా ఏం లేదు. ఈ ఎన్నికలైన తర్వాత అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ పథకం పెట్టించినప్పుడు రెండు వందల రూపాయల కూలి ఉంటే అది ఇప్పటికీ ఇంకా రెండు వందల రూపాయలే కూలే ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి అయితే మీరు ఇక్కడ ఓటేసి ఇక్కడ ఎంపీని గెలిపిస్తే అక్కడ ఆయన ప్రధానమంత్రి అయితే మీకు ఈ కూలి పనిని నాలుగు వందల రూపాయలు చేపిస్తా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. లేదా ముగ్గురు ముగ్గురు పనిచేస్తున్నారు. అట్లా కాకుండా ఎవరి ఉపాధి హామీ కార్డు వాళ్లకు పెట్టిస్తా అని చెప్పేసి, ఇంతే కాకుండా ఇప్పుడు నిన్నటి వరకు రైతు బంధు పడలే, రైతు బంధు పడలే అన్నారు కొందరు. రైతు బంధు పడ్డది, రైతు బంధు అందరికి వేసేసిండ్రు. ఆగస్టు పదిహేనో తారీఖు లోపల రెండు లక్షల రూపాయల
పడ్డది పడ్డది పడ్డది. ఎన్ని ఎకరాలు ఉన్నది నీకు? నువ్వు ఇల్లు వేసుకున్నా? పడ్డది పడ్డది.
రుణమాఫీ చేస్తా అని చెప్పేసి చేయడం జరిగిందమ్మా.
ఇరవై ఎకరాల దాకా పడ్డది.
రెండు లక్షల బాకీ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు రోజులు కట్టకండి, ఖచ్చితంగా రుణమాఫీ చేపించేసేస్తారు. అంతేకాక కాంగ్రెస్ పార్టీకిన అధికారంలోకి వస్తే మీరు చేతి గుర్తుకు ఓటేస్తే ప్రతి ఇంటికి ఒక తల్లికి లక్ష రూపాయలు సంవత్సరానికి, ఐదు సంవత్సరాలు ఐదు లక్షలు, ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అమ్మా. ఈ కారు గుర్తు కానీ పువ్వు గుర్తు కానీ ఈ పది సంవత్సరాలల్లా మీకు ఏదన్నా ఇల్లు కట్టించిండ్రు అంటే అది ఇందిరమ్మ ఇల్లు కట్టించిన ఇల్లే ఉన్నాయి తప్ప మళ్ళా వచ్చిన ఈ పదేళ్ళ వచ్చిన ప్రభుత్వం ఎక్కడ ఒక్కరికి కూడా ఇల్లు కట్టియలేదు. ఎక్కడ ఒక్కళ్ళకు కూడా ఒక ఎకరం భూమి, రెండు ఎకరాల భూమి ఎవరికి ఇయ్యలేదు. వాళ్ళు ఇన్ని సంవత్సరాల అధికారంలో ఉన్నప్పటికీ కూడా కొత్త పెన్షన్ ఎవరికి ఇయ్యలే, కొత్త రేషన్ కార్డు ఎవరికి ఇయ్యలే. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వడం, ఎవరికన్నా జాగా ఉంటే వాళ్ళ జాగాలనే వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నది. అంతేకాకుండా ఎవరెవరికైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళకు రేషన్ కార్డు పెట్టడము, ఎవరెవరికైతే పెన్షన్లు లేవో అంటే ఇప్పుడు ఆయన కారు గుర్తు వాడు అధికారంలోకి వచ్చి పదేళ్ళ అప్పటిదాకా ఒక్క పెన్షన్ కూడా ఇయ్యలే. అప్పటి వాళ్ళు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు దాటినరు, డెబ్బై.